హాయ్ అందరికీ, Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం చూసుకునే పని Jewelry Making Assistant. ఈ ఉద్యోగంలో మీరు ఇంట్లో కూర్చుని ఆర్టిఫిషియల్ జ్యువెలరీ పీసెస్ అసెంబుల్ చేయడం ద్వారా కంపెనీస్కు సపోర్ట్ ఇస్తారు. ఇది creative work, attention to detail ముఖ్యమైనది. ఈ ఉద్యోగం పూర్తిగా ఇంటి నుండి చేయవచ్చు. రోజుకు సుమారు మూడు నుండి ఐదు గంటల పని సమయం ఉంటుంది. మీరు మీ కన్వీనియన్స్కి అనుగుణంగా టైమ్స్ ఎంచుకోవచ్చు. జీతం పని పరిమాణం మరియు ఎఫిషియన్సీ ఆధారంగా ఎనిమిది వేల రూపాయల నుండి పదిహేను వేల రూపాయలు వరకు ఉంటుంది. కొన్ని కంపెనీలు కొత్తవారికి అసెంబ్లీ టెక్నిక్స్ పై చిన్న ట్రైనింగ్ ఇస్తాయి. అందువల్ల మీరు సులభంగా ఈ ఉద్యోగంలో చేరవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఎవరు డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఏడు వందల ఇరవై రెండు. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.